మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోషించిన ఆకురౌడీలకు శిక్ష పడేలా చర్యలు చేపడతామని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి అన్నారు. సోమవారం స్థానిక కారంపూడి పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లాలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టం ఎవరికీ చుట్టం కాదు, తప్పులు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు అంటూ ఆయన అన్నారు. టీడీపీ కార్యకర్తలు సహనం ఓర్పుతో ఉంటుంటే వైసీపీ పార్టీలో కొంతమంది మీరేం చేయలేరు అంటూ పోస్టులు పెట్టిన వారికి త్వరలో బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని ఆయన అన్నారు. సీఎం ఆదేశాల మేరకు ఓర్పుతో ఉంటున్నామని తెలియజేశారు. తురక కిషోర్ని చట్టం వదిలిపెట్టదు అంటూ తెలిపారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సమన్వయం పాటించి అభివృద్ధికి తోడ్పడా తోడ్పడాలంటూ ఆయన కోరారు. అలాగే ఒప్పిచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ్ల శ్రీకాంత్ రాష్ట్రంలో అతని అతనేంటో తెలియని ఎమ్మెల్యేలతో ఫోటోలు దిగి వారు మాకు బాగా పరిచయం అంటూ అమాయక ప్రజలకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మాయమాటలు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు అంటూ ఆయన అన్నారు. కాబట్టి అమాయక ప్రజలు ఎవరు అతను మాట నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు అంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలోని పంగులూరి పుల్లయ్య, షేక్ నన్నేష, నీళ్ల అంజయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
చర్యలు తీసుకోబడతాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వాడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే మరి ప్రజా కోర్టులో ప్రభుత్వం చట్టం దృష్టిలో నిలబెడుతుంది, తగిన చర్యలు తీసుకుంటుంది. ఎవరిని ఉపేక్షించే పరిస్థితే ఉండదని చెప్పి, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా సంయమనంగా వ్యవహరించండి. చేయాల్సిందే చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి చెప్తూ, మరి ఆరు నెలల కాలం మేము సంయమనంగా ఉంటే రెచ్చిపోయి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలుగుదే తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ శ్రేణుల్ని హెచ్చరిస్తున్నాం. మేము సామాజిక న్యాయం అనే ఒక కోణాన్ని తీసుకొని ఈరోజు అభివృద్ధి జరిగితే మాచర్ల నియోజకవర్గంలో సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరుగుతుందనే ఒక ఆలోచనతో మేము పనిచేస్తూ ఉంటే, దీన్ని బలహీనతగా భావించి ఎవరైనా సరే రెచ్చిపోయి మాట్లాడితే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా రెచ్చిపోతే మీ పరిస్థితులు ఏంటో కూడా ఆలోచించుకోవాలి. మిమ్మల్ని ఆదుకోవటానికి ఇక్కడ ఎవరు ఉండరు. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చి ఇక్కడ ఏదో మిమ్మల్ని ఉద్ధరిస్తాడని భ్రమంలో మీరు బతకకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని, చట్టాలని గౌరవించి బతకదలుచుకుంటే ఇక్కడ ఉంటారు, లేకపోతే ఈ నియోజకవర్గం వదిలిపెట్టి వెళ్ళిపోతారని చెప్పి చెప్తా ఉన్నాను. అనే వ్యక్తి ఎవరు మా పార్టీలో మేము చేర్చుకోలేదు. ఎక్కడో ఏదో హల్చల్ చేస్తూ ఒప్పిచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ్ళ శ్రీకాంత్ అనే వ్యక్తి కొంతమంది అమాయకమైన లేకపోతే ఇతని గురించి తెలియని ఎమ్మెల్యేల దగ్గర మరి సీఎంఓలో చేరి ఆ ఫోటోలు పెట్టుకొని కొంతమందిని బెదిరిస్తూ మరి కొంతమంది దగ్గర డబ్బులు లాగుతున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. అలాగే కొంతమంది దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసినట్టుగా గతంలో నుంచి కూడా అతని మీద ఆరోపణలు ఉన్నాయి. అవన్నింటినీ కూడా తీస్తాం, బయటికి తీస్తాం. దోషుల్ని, ప్రజల్ని మోసం చేసినా మేము క్షమించే ప్రసక్తే లేదని చెప్తున్నాం.